కుంభరాశి వారికి సెప్టెంబర్ 12, 13, 14 తేదీల్లో విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. ముఖ్యంగా ఈ స్త్రీ కారణంగా కోట్లు వచ్చి పడతాయి. ఆమె ఎవరు, అసలు ఎందుకు మీ జీవితంలోకి రాబోతుంది, అలానే కాకుండా ఈమె వల్ల మీకేం జరగబోతుంది, మీ కోరికలు ఏవి తీరుతాయి అనేది మొత్తం కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. కుంభరాశి వారు నిజానికి చెప్పాలంటే చాలా అదృష్టవంతులండి, చాలా అదృష్టాన్ని కలిగి ఉంటారని చెప్పొచ్చు. కుంభరాశి వారు ఏంటంటే కనుక ఈ యొక్క 3 రోజులు కూడా ఏంటంటే మంచి ఫలితాలను అయితే పొందబోతున్నారు. కుంభరాశి వారిపై ఏంటంటే కనుక దైవానుగ్రహం ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల ఎంతో అదృష్టం పొందబోతున్నారు. ఇప్పటి వరకు మీరు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని మీరు అంటే కాపాడుకున్నది, అలానే కాకుండా మిమ్మల్ని కాపాడింది ఎవరో కాదండి, ఆ దైవమే అని చెప్పొచ్చు. ఆ దైవమే ఏంటంటే కనుక మిమ్మల్ని తోడు నీడలాగా ఉండి కాపాడటం, అలానే కాకుండా ఆ దైవశక్తి అనేది ఎక్కువగా మీ పైన ఉండబోతుందన్నమాట. అసలు ఏ దేవుడి యొక్క అనుగ్రహం కలగబోతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలానే కాకుండా కుంభరాశి వారిలో ఉండే మంచి గుణాలండి చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు, ఏది చేసినా ఆలోచించి చేస్తూ ఉంటారండి. అలానే కాకుండా ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే కనుక కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు, జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకున్నారు. అలానే కాకుండా ఏంటంటే సంపాదన కోసం చాలా తప్పిస్తూ ఉంటారని చెప్పొచ్చు. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి కుటుంబం, బరువు, బాధ్యతలు అన్నీ కూడా ఎక్కువగానే ఉంటాయని చెప్పొచ్చు. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం అనేది తప్పకుండా ఉంటుందండి. కుంభరాశి వారికి ఏంటంటే కనుక శని అధిపతి కాబట్టి ఈ 3 రోజులు శనిగ్రహం యొక్క అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల ఎంతో అదృష్టం వరించబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయండి. ఆటంకాలన్నీ కూడా ఏంటంటే కనుక దూరమైపోతాయి, ఆటంకాలు జరగవన్నమాట. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు తప్పనిసరిగా పెరుగుతాయి అని చెప్పొచ్చు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తప్పనిసరిగా అండి తొలగిపోతాయన్నమాట. ఇక కుంభరాశి వారికి ఏంటంటే మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుందండి. అప్పుల బాధల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. మంచి శుభకార్యాలు అంటే చేసే అంటే సమయం అని చెప్పొచ్చు. అంటే వాటి గురించి ఆలోచిస్తారు, కానీ ఇంకా చెయ్యాలా వద్దా అని ఏంటంటే కనుక కొంచెం పెండింగ్లో పడిపోతాయండి. అలానే కాకుండా మంచి శుభవార్తలు కూడా వింటారండి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. జీవితంలో కొన్ని కొత్త మార్పులు అంటే జరుగుతాయన్నమాట. ఇక కష్టాల నుంచి మీకు ఏంటంటే ఖచ్చితంగా విముక్తి కలుగుతుందండి. అలానే కాకుండా ఏంటంటే కష్టాల నుంచి ఏంటంటే కనుక మీకు విముక్తి లభిస్తుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుందండి. ఎంతటి రాజయోగం అంటే కనుక మీకైతే 3 రోజులండి మీరు మట్టిని పట్టినా మీకు బంగారం అవుతుందని చెప్పొచ్చు. ఈ 3 రోజులు కూడా ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుంది. కుంభరాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసుతో ఏంటంటే కనుక అందరినీ అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. అందరితో ప్రేమతో మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు మాట్లాడటం అసలు కూడా వీరికి రాదు. అసలు వీరు మాట్లాడరు, నటించరండి. చెప్పాలంటే నిజానికి కొంతమంది ఏంటంటే కనుక మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకటి మాట్లాడుతూ ఉంటారు కదా. కానీ కుంభరాశి వారు మాత్రం అలా కాదండి.
ఏదనిపిస్తే అది చెప్తారనమాట. ఏదనిపిస్తే అది చెప్పేస్తూ ఉంటారు. సైలెంట్గా ఉంటారండి. వీరి పని ఏదో వీరు చేసుకుంటూ చక్కగా ఉంటారు. అందరితో ఏంటంటే కనుక చక్కగా మాట్లాడుతూ ఉంటారు. ఏదైనా నిజాయితీగా మాట్లాడుతారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా సరేనండి చేస్తారనమాట. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళే ఏంటంటే కనుక వీరిని మోసం చేస్తారని మీకు అసలు అర్థమే కాదనమాట. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చెయ్యరు. అయినా వీరికి మంచి జీవితము, మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఈ 3 రోజుల్లో కాలం బాగా కలిసొస్తుంది. వీరి జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి, బాధలన్నీ కూడా తీరిపోతాయి అని చెప్పొచ్చు. ఏ పని చేసినా ఊహించని ధనలాభం ఖచ్చితంగా కలుగుతుంది. మీకున్న అప్పుల బాధలు తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మీకు మంచి లాభాలు వస్తాయి. అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. ఇప్పటి నుంచి అంటే మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పొచ్చు. కుంభరాశి వారికి ఏంటంటే కనుక చెప్పాలంటే విపరీతమైన అదృష్టం అండి. అంటే కొంతమంది ఏమనుకుంటున్నారంటే కనుక ఈ గ్రహణం తర్వాత మాకు అసలు ఏం బాగాలేదు, ఏం బాగుండదు అలా ఏంటంటే మీరు నెగిటివ్గా ఆలోచించకండి. నిజానికి చెప్పాలంటే గ్రహస్థితి అందరిది ఒకేలాగే ఏముండదండి. కొంతమందికి ఏంటంటే కనుక కుంభరాశిలోనే మనం అంటే పరిశీలించుకున్నట్టయితే ఒకటే రాశి ఏంటంటే కనుక స్నేహితులు ఉంటారు. అలానే కాకుండా ఒకటే రాశితో ఏంటంటే కనుక మనం కానీ మనకు తెలిసిన వాళ్ళు కానీ ఉంటారు. వాళ్ళ లైఫ్ ఏంటంటే చక్కగా ఉంటుంది. మన లైఫ్ కొంచెం ఏంటంటే అప్ డౌన్ ఉంటుంది. మనకు ఏంటంటే గ్రహాలు కొంచెం స్లోగా పనిచేస్తున్నాయి, వాళ్ళ గ్రహస్థితి ఏంటంటే బాగుంది కాబట్టి కొంచెం అంటే ఫాస్ట్గా ఉందన్నమాట. అలా ఒకరితో కంపేర్ చేసుకోకండి. మనం చేసే కొన్ని తప్పుల వల్ల మనకు పూర్వకర్మ శాపాలు పాపాల వల్ల, అలానే కాకుండా మనకు శని అనుగ్రహం వల్ల ఏంటంటే కొంచెం గ్రహాలు స్లోగా అంటే మూవ్ అవ్వటం, ఆ గ్రహస్థితి సరిగ్గా లేక కొంచెం కష్టపడటం ఇలాంటివి ఉంటాయి. కానీ మీకైనా కానీ మంచి భవిష్యత్తు అయితే ఉంటుందండి. మీరు చేసే ప్రతి పని కూడా మీకు విజయాన్ని తెచ్చిపెడుతుంది. అంతా కూడా మీకు విజయం కలుగుతుందని చెప్పొచ్చు. అలానే ఏంటంటే కనుక ఈ కుంభరాశి వారండి నిజానికి చెప్పాలంటే కనుక ఈ రోజు ఉందని మురిసిపోరండి, రేపు లేదని బాధపడిపోరు. ఏ రోజైనా సరేనండి ఒకేలాగుంటారు. ఒకేలాగా ఉండటం కూడా వీరేంటంటే కనుక వీళ్లకు చక్కగా ఉంటుందని చెప్పొచ్చు. అంటే డబ్బు ఉంది కదా ఫోజులు కొడదాం, చాలా ఎక్కువగా ఏంటంటే కనుక చూయించుకుందాం, నా దగ్గర అది ఉంది ఇది ఉంది అలా కాదు, ఎంతున్నా కానీ ఒదిగి ఉండాలంటారు కదా. అలా ఈ కుంభరాశి వారిని చూసి మనం నేర్చుకోవచ్చు. మంచి వారికి మంచిగా, చెడు వారికి చెడుగా, ఎవరితో ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ కూడా వీరికి ఏంటంటే కనుక వెన్నతో పెట్టిన విద్య అని చెప్పొచ్చు. క్రమశిక్షణగా ఉంటారండి. క్రమశిక్షణగా ఏంటంటే కనుక వీరు పెంపకం కూడా అలాగే ఉంటుంది. వీరు పిల్లల్ని పెంచే విధానం కూడా అలాగే ఉంటుందన్నమాట. ఇక అలానే కాకుండా ఈ యొక్క కుంభరాశి పరంగా మనం కనుక గమనించుకున్నట్టయితే కుంభరాశి వారికి అయితే అంటే విపరీతమైన అదృష్టం అంటే విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. కాలం మీకు అనుకూలంగా ఉండబోతుందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక కుంభరాశి పరంగా మనం గమనించుకున్నట్టయితే కుంభరాశి వారు ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మొత్తం 9 పాదాలు కుంభరాశి వారికి చెందుతాయి. వీరికి ఏంటంటే కనుక మంచి అంటే లాభాలు కూడా రాబోతున్నాయి. కష్టానికి తగిన ఫలితం లభించబోతుంది. అదృష్టం వరించబోతుంది. ఈ 3 రోజుల్లో దైవానుగ్రహం ఎక్కువగా వీరిపైన ఉండబోతుంది. దీనివల్ల బాగా కలిసొస్తుంది. చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి.
కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితంలో కొత్తగా ఏంటంటే కనుక మార్పులు కనిపిస్తాయి. మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది. ఆ దేవం ఎవరంటే కనుక సాక్షాత్తు ఆ దుర్గాదేవి మిమ్మల్ని అనుగ్రహించబోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు ఐశ్వర్యాన్ని ఇవ్వబోతుందండి. మీకు విపరీతమైన రాజయోగాన్ని ఇవ్వబోతుందన్నమాట. ఈ తల్లి ఆశీస్సుల వల్ల మీరేంటంటే కనుక ఊహకందనన్ని లాభాలను మీరు పొందబోతున్నారండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ తల్లి మీకు చక్కగా అనుగ్రహాన్ని ఇవ్వబోతుందన్నమాట. అలానే మనం ఇక్కడ గమనించుకున్నట్టయితే విద్యార్థులకు మంచి అవకాశాలు వస్తాయి. విద్యార్థులకు ఏంటంటే కనుక చక్కగా ఉండబోతుంది. విద్యార్థులకు ఏంటంటే పోటీ పరీక్షల్లో రాణించగలుగుతారు. అనుకూల కాలం విద్యార్థులకు అని చెప్పొచ్చు. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు, ప్రమోషన్స్ కోసం ప్రయత్నించే వారికి ఏంటంటే కనుక త్వరలోనే ఇవన్నీ కూడా నెరవేరుతాయని చెప్పొచ్చు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారు కదండి, వాళ్ళు ఏంటంటే కనుక గట్టిగా ప్రయత్నించండి. తప్పనిసరిగా మీకు ఏంటంటే కనుక ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అంటే ఉద్యోగం కోసం నానా ప్రయత్నాలు చేస్తున్నామండి, ఉద్యోగం రావట్లేదండి, చాలా బాధలు కలుగుతున్నాయండి, చిన్నదో పెద్దదో ఉద్యోగం వస్తే బాగుండు కానీ అది రావట్లేదు అనుకుంటారు కదా, వాళ్ళు ఒకసారి గట్టిగా ప్రయత్నించండి. ఆ దుర్గమ్మని తలుచుకుని వెళ్ళండి. తప్పకుండా మీకు ఉద్యోగ ప్రాప్తి కలగకపోతే అడగండి, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. అలానే వ్యాపారస్తులకు కూడా చక్కగా కలిసి రాబోతుంది. ఉద్యోగాలకు కూడా ప్రమోషన్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలానే ఏంటంటే కనుక మీకు చక్కగా కాలం అనుకూలిస్తుందన్నమాట. కుంభరాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. వీరిని అంటే నమ్మిన వారి కోసం ఎప్పుడు వీరు తోడుగా ఉంటారు. వీరు ఎవ్వరికి ఏ మోసం చెయ్యరు, అన్యాయం చేయరండి. కానీ కొంతమంది ఏంటంటే కనుక వీరిని మోసం చేస్తూ ఉంటారు. నమ్మించి మోసం చేసేవాళ్ళు వీళ్ళ చుట్టుపక్కలనే ఉంటారు. కాబట్టి కొంచెం ఏంటంటే కనుక జాగ్రత్తగా పడండి. ఎక్కువగా ఎవరి మాటలు ఏంటంటే కనుక నమ్మకండి. అలానే ఏంటంటే కనుక మీ మనసులో ఉన్న మాటల్ని అంటే మీ మనసులో లేని మాటల్ని ఏంటంటే కనుక కొంతమంది మాటలు మీ మనసులో వేసేసి మిమ్మల్ని పక్కదోవ పట్టించి మిమ్మల్ని మోసం చేస్తారు కదా, అలాంటి వాళ్ళనైతే అసలు మీరు నమ్మకండి. ఇక మీ శక్తి ఏంటో మీకు తెలిసే ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక దేవుడి మీద భారం వేసేసి మీరేంటంటేనండి మీకు ఏది జరిగినా మీ మంచిగా అనుకోండి. కుంభరాశి వారికి ఈ 3 రోజులు ఒక దైవానుగ్రహం కలగబోతుందని చెప్పాం కదా, అదే అండి సాక్షాత్తు ఆ దుర్గమ్మ మిమ్మల్ని అనుగ్రహించబోతుంది. మీకు ఏంటంటే కనుక దుర్గాదేవి ఆశీస్సులు ఎక్కువగా ఉండబోతున్నాయి. మీరు పట్టిందల్లా బంగారం లాగా మారబోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు ఆ తల్లి ఆశీస్సుల వల్ల ఏంటంటే కనుక మీ వ్యాపారం కావచ్చు, వృత్తి ఉద్యోగం అన్నీ కూడా అండి బాగా అనుకూలిస్తాయి, బాగా కలిసి వస్తాయని చెప్పొచ్చు. కాబట్టి వీలుంటే ఒక రోజు చూసుకొని దుర్గాదేవి ఆలయానికి వెళ్ళండి, ఒక కొబ్బరికాయని కొట్టండి. లేదంటే ఇంట్లోనే ఏంటంటే కనుక చక్కగా దుర్గమ్మను పూజించుకోండి, కొబ్బరికాయ కొట్టుకోండి, నమస్కరించుకోండి. ఇక మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మంచి వార్తలు వింటారు, అపార ధనప్రాప్తి కలుగుతుంది, ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యం బాగుంటుంది, కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. ఆ తల్లి అనుగ్రహించటం అంటే కనుక సాక్షాత్తు మీకు ఇంకా అన్నీ ఇంకా మంచి గడియలు, మంచిగా ఏంటంటే కనుక రోజులు ఉంటాయని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు అంటే ఈ దుర్గాదేవి అనుగ్రహం ఉంది కాబట్టి శత్రువులు కూడా పూర్తిగా అండి తొలగిపోతారు. మీ జీవితంలో ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి దుర్గాదేవిని తలుచుకోండి, సరిపోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుంది. అలానే మీకు ఏంటంటే కనుక ఎవరూ లేరని బాధపడకండి. ఆ తల్లి తోడు నీడలాగా ఉండి మిమ్మల్ని కాపాడుతుంది, మిమ్మల్ని ఒక బిడ్డలాగా చూసుకుంటుంది. ఆ తల్లి అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి నాకు ఎవరూ లేరు, నేను ఒంటరి వాడిని అని బాధపడకండి. అంటే పైకి ఏంటంటే కనుక నవ్వుకుంటూ కనిపిస్తారు కాబట్టి కుంభరాశి వారికి కష్టాలు లేవేమో, బాధలు లేవేమో అనుకుంటారు. కానీ చాలా బాధపడతారండి. వీరికి కూడా మనసు ఉంటుంది. ఆ మనసుతో ఏంటంటే కనుక వీళ్ళు చెప్పాలంటే మాట్లాడుకుంటారు, ఒక్కరికొకరు ఏంటంటే కనుక సర్ది చెప్పుకుంటారు. అలానే కాకుండా ఏంటంటే బాధలు కష్టాలు అనుభవించి అనుభవించి వీళ్ళు చాలా వరకు కూడా అండి ఏంటంటే కనుక అలసిపోయారండి. కష్టాలంటే పుట్టుక నుంచి ఏమీ లేవు, కాకపోతే ఏంటంటే కనుక కొన్ని స్థితిగతులు సరిగ్గా లేక కష్టాలు పడుతున్నారు కదా. కాబట్టి ఇప్పుడు ఆ కష్టాలు కూడా తీరే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే మీరు గుర్తుపెట్టుకోండి, మీ దరిద్రాలు పోవాలంటే స్నానం చేసే నీటిలో తులసి దళాలను వేసుకుని స్నానం చేయండి. దీని ద్వారా ఏంటంటే కనుక ఇంకా మీకు ఉండే నరదిష్టి మొత్తం పోతుంది, మీకు ఎలాంటి చెడు ప్రభావాలు అనేవి కలగవన్నమాట. కుంభరాశి వారు ఈ 3 రోజులు బయట వారి యొక్క అంటే మాటల్ని వినకండి, నమ్మకండి. వాళ్ళతో అంటే కొంచెం గొడవలు పడటం కానీ, కొంచెం ర్యాడ్గా ఇట్లా మాట్లాడటం కానీ, కొంచెం అరవటం కానీ ఇవి తగ్గించుకోండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక కుంభరాశి వారికి కోపం ఎక్కువగా వస్తుందండి. నిజానికి చెప్పాలంటే నార్మల్గా వీళ్ళకు కోపం రాదండి, కానీ కోపం వస్తే మాత్రం వీళ్ళని కంట్రోల్ చేయడం అస్సలు కూడా కాని పని అనమాట. వీళ్ళకు కోపం వస్తే మాత్రం వీళ్ళని కాపటం ఎవరితరం కాదు. అదొక్కటి తగ్గించుకోండి. దానివల్ల ఏంటంటే కనుక కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కుంభరాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది. ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి తప్పకుండా ఏంటంటే కనుక ఉద్యోగం కలుగుతుంది అని చెప్పొచ్చు. కుంభరాశి వారు మీకు వీలైతే ఏంటంటే కనుక ఈ రోజుల్లో ఆవుకు ఆహారం పెట్టండి, కుక్కలకు ఆహారం పెట్టండి, నల్ల చీమలకు పంచదారనైనా సరేనండి ఆహారంగా పెట్టండి. ఇంకా మంచి ఫలితాలు అయితే వస్తాయి. మీ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. గ్రహస్థితి బాగుంటుంది. ఆటంకాలు అనేవి జరగవు. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. జీవితంలో అంటే ఆగిపోయిన సంపద కూడా పెరుగుతుంది. అన్ని విధాలుగా కూడా మీకు బాగుంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోకుండా చక్కగా వినియోగించుకోండి. ఆ తల్లి ఆశీస్సులు పొంది మీరు ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో జీవించండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు ముఖ్యంగా అండి మీ చుట్టూ పక్కన ఉన్న వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంతమంది ఏంటంటే కనుక కుళ్ళు కుతంత్రాలతో రగిలిపోతున్నారనమాట. మిమ్మల్ని నాశనం చేయాలి, మిమ్మల్ని తొక్కేయాలన్నట్టుగా ఉంటున్నారు. కాబట్టి వారితో జాగ్రత్తగా ఉంటే మీకే మంచిది. ఏ విషయం ఉన్నా సరేనండి, ఎంత క్లోజ్ ఉన్నా సరే వాళ్ళతో పంచుకోకండి. వాళ్ళ వల్ల మీకు నష్టమే జరుగుతుంది, కానీ లాభం అయితే జరగదు. ఏదన్నా మీ మనసులో పెట్టుకోండి, మీరు దాచుకోండి. ఒక్కరే ఒంటరి వాళ్ళం అనుకోకండి. ఆ తల్లి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఎల్లప్పుడూ కూడా మీరు సంతోషంగా ఉండగలుగుతారు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక భార్యాభర్తల పరంగా, పిల్లల పరంగా, కోర్టు కేసుల పరంగా, విద్యార్థులకు, అలానే రియల్ ఎస్టేట్ రంగాల వాళ్లకు, సినీ ప్రముఖులకు, రాజకీయ నాయకులకు అందరికీ బాగా కలిసి వస్తుంది. విపరీతమైన రాజయోగం అండి. ఇలా రాజయోగం కూడా పడుతుంది. అలానే కాకుండా మనం చెప్పాం కదా, ఒక స్త్రీ కారణంగా మీకు అదృష్టం విపరీతంగా కలిసి వస్తుందని. ఆ స్త్రీ ఎవరు కాదండి, ఈ తల్లి అన్నమాట. ఈ తల్లి వల్ల ఏంటంటే కనుక మీకు ఆగిపోయిన సంపద పెరుగుతుందండి. డబ్బు ఏ వైపు నుంచి రావాలనిపిస్తుందో, అంటే రావాలని మీకుందో రాసి పెట్టుందో ఆ వైపు నుంచి మీకు ధనం అనేది ఆకర్షించబడుతుందన్నమాట ఈ తల్లి కారణంగా. అంటే ఈ తల్లి కూడా ఒక స్త్రీయే కదండి. కాబట్టి ఏంటంటే కనుక మనకు మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. కావున మీరేంటంటే కనుక వీలుంటే దుర్గాదేవి ఆలయానికి వెళ్ళటం, కొబ్బరికాయ కొట్టడం, ఇలా ఏంటంటే అమ్మవారిని పూజించటం, అమ్మవారిని ధ్యానించటం, ఏదైనా సమస్య వస్తే ఆ తల్లిని ఒక్కసారి తలుచుకుని పనిని మొదలు పెట్టడం, ఇలా కనుక చేసుకుంటే ఇంకా మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోకండి. నార్మల్గా ఏంటంటే కనుక చెప్పాలంటే మీకు ఈ 3 రోజులు కూడా దుర్గాదేవి ఆశీస్సుల వల్ల ఏంటంటే కనుక అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరుగుతాయి. పెండింగ్లో పనులు ఉంటాయి కదా, ఆ పనులు పూర్తయ్యే అవకాశం అయితే ఉంటుంది. దీనివల్ల ఏంటంటే కనుక కొంతమంది అండి ఇంకా కుళ్ళుకుంటారనమాట. మీ పనులన్నీ కూడా అయిపోతున్నాయి, కొంచెం సంపద పెరిగేలాగుందేమో అన్నట్టుగా ఏంటంటే కనుక కొంతమంది కుళ్ళుకుంటారు. కాబట్టి మీ పర్సనల్ విషయాలు చెప్పుకోకపోవడమే మంచిది. గుడ్డిగా నమ్మకండి. మీరేంటంటే కనుక అందరూ నా వాళ్ళే అనుకుంటారు, కానీ అందులో కొంతమంది శత్రువులు ఉన్నారని కూడా మీరు గమనించండి. వాళ్ళే ఏంటంటే కనుక మీ జీవితాన్ని అంటే చాలా వరకు కూడా నాశనం చేయాలని చూస్తున్నారు. అందుకే ఎవరిని గుడ్డుగా నమ్మకండి. నమ్మటం వల్ల మీకే మోసం జరుగుతుంది. కానీ ఆ తల్లి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి అలా మోసపోకుండా శత్రువుల నుంచి కూడా విముక్తి కలిగే అవకాశం అయితే ఇప్పుడు ఉంటుందని చెప్పొచ్చు.